తమిళ స్టార్ హీరో విజయ్ నటిస్తోన్న వారసుడు చిత్రం తొలి నుంచి పలు వివాదాలకు తెరతీస్తోంది. ఈ చిత్రం నిర్మాత దిల్ రాజు వారసుడు చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో బైలింగ్వల్ మూవీగా పేర్కొన్నారు. ఈ మూవీ షూటింగ్ ఆరంభం రోజునే హీరో విజయ్ ఈ చిత్రం బైలింగ్వల్ కాదని స్పష్టం చేశాడు. తమిళంలో రూపొందుతోందని, రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి వారసుడు చిత్రాన్ని రిలీజ్ చేస్తూ అత్యధిక థియేటర్లని అలాట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు దిల్ రాజు. పండుగ సమయాలలో అనువాద చిత్రాలకు థియేటర్లు ఇవ్వలేమని, స్ట్రేట్ తెలుగు చిత్రాలకే ప్రాధాన్యత అని రెండు వేల పంతొమ్మిదిలోనే స్టేట్మెంట్ ఇచ్చాడు దిల్ రాజు. ఆ స్టేట్మెంట్కి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడంటూ దిల్ రాజుపై విమర్శలొస్తున్నాయి. ఇదిలా ఉంటే విజయ్ నటించబోయే అరవై ఏడవ చిత్రం లోకేష్ కనకరాజు డైరెక్షన్లో రూపొందబోతోంది. ఈ చిత్రం అన్ని భారతీయ భాషల డిజిటల్ రైట్స్ ని నూట అరవై కోట్లకు నెట్ఫ్లిక్స్ దక్కించుకుందనే రూమర్ మొదలైంది. శాటిలైట్ రైట్స్ ని ఎనభై కోట్లకి సన్ టీవీ సొంతం చేసుకుందనే టాక్ వైరల్ అవుతోంది. ఇవన్నీ పచ్చి అబద్ధాలని కొట్టిపారేస్తున్నారు సినీ క్రిటిక్స్. ఇప్పటికే బ్లాక్ బస్టర్స్ అయిన తమిళ చిత్రాలు డిజిటల్ స్ట్రీమింగ్ లో సంచలనాలేమీ సృష్టించలేదు. అలాంటిది ఇంకా షూటింగ్ ప్రారంభం కాని చిత్రానికి ఇంత భారీ మొత్తాన్ని నెట్ఫ్లిక్స్ ఆఫర్ చేయదని ఘంటాపథంగా చెబుతున్నారు. వారసుడి చిత్రానికి హైప్ క్రియేట్ చేయడం కోసం ఇలా లెక్కలు మారుస్తున్నారంటూ ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్.